ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ బర్రెపాలు మీరు తాగొద్దు, మీకు ఒకటి చెప్తున్నాను. అదే ఏమిటంటే గడ్డి పెరుగు చూడండి ఫ్రెండ్స్, మీకు ఒకటి ఇస్తా. ఇట్లా ఊగినా కూడా అది ఊగ అది ఊగట్లేదు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు దాని ఫ్రూట్ దాని ఫ్రూట్ చూస్తాను ఫ్రెండ్స్. ఇది ఊపినా ఊగట్లేదు, గడ్డ ఎట్లా వస్తుందో చూడండి. అంత గడ్డ వస్తుంది కొంచెమే తీస్తే. ప్యాకెట్ పాలు ప్యాకెట్ పాలు తెచ్చుకోద్దండి, అలా కెమికల్స్ వేస్తారు, అలానే మనం చచ్చిపోతున్నాం. ఇది న్యాచురల్, అందుకే మీరు తినండి. బర్రె పాలు తెచ్చుకొని అన్ని రోజుల నుంచి అంతసేపు ఇట్లనే ఉంచాలి, అప్పుడు ఈ గడ్డ పెరిగేది. అట్లా కాదండి ఫ్రెండ్స్, ప్యాకెట్ పెరుగు తెచ్చుకొని తినొద్దు. కొన్ని బర్రెపాలు తెచ్చుకోవాలి. బర్రెపాలు తెచ్చుకోవడం అంతసేపు ఉంటారు. బర్రెపాలు తెచ్చుకొని తోడేసుకొని పెట్టుకుంటే తోడైద్ది. ప్యాకెట్ పాలు ప్యాకెట్ పాలలో ఎక్కువ కెమికల్ చేస్తారు, అందుకే మనం చచ్చిపోతున్నాం. ఈ కెమికల్స్ అయ్యొద్దండి. ప్యాకెట్ పెరుగులో పౌడర్ కూడా కలుపుతారు, పౌడర్ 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 కెమికల్.
అందుకే.
మీరు కూడా ఫ్రెండ్స్ మీ మమ్మీ డాడీ ఇంట్లో చేసిన తినండి ఫ్రెండ్స్, హెల్తీగా ఉండండి friends. Happy birthday bye. Good garden. Natural ఎంత ఇంట్లో ఇంట్లోనే తోడు పెట్టుకోండి, బయట కొనుక్కొచ్చుకోకూడదు. బయట ఎందుకంటే పౌడర్స్ కెమికల్స్ అన్ని కలుపుతారు. అబ్బా ఎంత టేస్ట్ ఉందో. మట్టి కుండలోనే తోడు పెట్టుకోండి, అప్పుడు ఇంకా టేస్ట్ సూపర్ ఉంటుంది. అబ్బా ఎంత తింటే అంత బలం. అందరికి నాకు నాకు ఇవన్నీ పెడుతుంది, అందుకే నేను మస్తు బలంగా ఉంటాను. Thank you nature. ఇది ఇవాళ photo. Thank you nature in for today.